Hello everyone, welcome back to my channel. And ఎవరైతే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళకైతే షాప్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. షాప్ నేమ్ వచ్చేసరికి శ్రీ షిరిడి సాయిబాబా శారీ మందిర్. అడ్రస్ వచ్చేసరికి మంగళగిరి రోడ్లో అయితే ఉంటుంది. Shop number two forty five and two forty six Vasavi cloth మార్కెట్లో అయితే ఉంటుంది. మన షాప్లో వచ్చేసరికి చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
ఉమ్, వస్తున్నా.
ప్లెయిన్ శారీస్ దగ్గర నుంచి ఫ్యాన్సీ శారీస్ వరకు అయితే అవైలబుల్గా ఉంటాయి. కొత్త కొత్త ట్రెండింగ్ కలెక్షన్స్ అన్నీ మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ వచ్చేసరికి జార్జెట్ శారీస్ అండి. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇవైతే జస్ట్ శాంపుల్కి మాత్రమే పెట్టాము. లోపలైతే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే దొరుకుతాయి మీకు. చాలా అంటే చాలా ఎఫోర్డబుల్ ప్రైస్లో అయితే దొరుకుతాయి. పుష్ప టూ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ట్రెండింగ్ ట్రెండింగ్ కలెక్షన్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. మార్కెట్లో రాని కొత్త వెరైటీస్ అన్నీ మీకోసం అయితే తీసుకొచ్చేస్తాము. అండ్ ఈ రోజైతే కలెక్షన్ వచ్చేసరికి చాలా వెరైటీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం
హాయ్ అండి, మాది గుంటూరు వాసవి మార్కెట్ అండి. షాప్ పేరు వచ్చేసి శ్రీ షిర్డీ సాయిబాబా శారీ మందిర్ అండి. ఇవాళ ఐటమ్ వచ్చేసి జార్జెట్ క్వాలిటీ అండి. బాతిక్ ప్రింట్ మేడం గారిది. క్వాలిటీ చాలా స్మూత్గా ఉందండి. ప్రింటెడ్ ఐటమ్, బ్రాండెడ్ కంపెనీ అండి. జార్జెట్ క్వాలిటీ, కొత్త డిజైన్స్ వచ్చినాయండి, చూపిస్తున్నాను మేడం గారు. అన్ని లేటెస్ట్ డిజైన్స్ ఏనండి. ఈ డిజైన్స్ వచ్చేసి అన్ని లేటెస్ట్ డిజైన్స్ ఏనండి. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి. వెరైటీ డిజైన్స్ అండి ఇవి. క్యాట్లాగ్ ఐటమ్ అండి. సింగిల్ సింగిల్ పీసెస్ అండి ఇవి. వీటిల్లో అయితే కలర్స్ ఉండవండి. ఇది స్క్రీన్ మీద మీకు లైట్ కలర్ లా కనపడుతుంది మేడం గారు. ఇది వచ్చేసి green colour, grey grey colour. Grey colour కి మెరూన్ కలర్ ఫ్లవర్ ఇచ్చాడండి. చాలా క్వాలిటీ అయితే చాలా స్మూత్ గా ఉందండి. బ్రాండెడ్ కంపెనీ ఇది, చాలా బాగుందండి ఇది. శారీ పల్లో వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ అండి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ అండి. కలర్ వచ్చేసి గ్రే కలర్ మేడం గారు. డిజైన్ చాలా బాగుందండి. అది ఫ్లోరల్ డిజైన్స్ అండి. నెక్స్ట్ అండి గ్రీన్ కలర్ డిజైన్ వెరైటీగా ఉందండి. బ్లౌజ్ అన్ని జార్జెట్ క్వాలిటీ అండి. వాళ్ళు వచ్చేసి మీకు ఐటమ్ చూపించేది బాతిక్ ప్రింట్ అండి. ఇది వచ్చేసి బాతిక్ ప్రింట్ మేడం గారు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి.
స్కిన్ కలర్, స్కిన్ కలర్కి స్నఫ్ కలర్ బార్డర్ ఇచ్చాడండి. స్కిన్ కలర్కి స్నఫ్ కలర్ బార్డర్ ఇచ్చాడు మేడం గారు. చాలా బాగుందండి. నెక్స్ట్ అండి, ఈ క్వాలిటీ ఈ క్వాలిటీ వచ్చేసి జపాన్ క్రేప్ వచ్చిందండి. ఇది చాలా బాగుంది మేడం గారు. చూడండి, ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్ అండి. ఈ కలర్ వచ్చేసి మీకు వీడియోలో వేరే విధంగా కనపడుతుందండి. సీ గ్రీన్ కలర్ అండి. పల్లో మేడం గారు, ఇవన్నీ క్యాటలాగ్ ఐటమ్ అండి. సింగిల్ సింగిల్ పీసెస్ అండి. వీటిల్లో కలర్స్ అయితే అడగకూడదండి. ఒక్కొక్క చీర నుండి వచ్చేది, ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క సంబంధం ఉండదండి. కలర్ ఉండదు, డిజైన్ ఉండదు. చూడండి, డిజైన్ చాలా బాగుందండి. డిఫరెంట్గా ఉన్నాయండి ఈసారి డిజైన్స్. అందుకనే సిల్క్ శారీస్ వీడియో పెట్టిన కారణం కూడా అదేనండి. చాలా మంది కస్టమర్లు సింథటిక్ శారీస్ సింథటిక్ శారీస్ అంటున్నారు మేడం గారు. అందుకని ఇవాళ సింథటిక్ శారీస్ పెడుతున్నామండి. బ్రాండెడ్ ఐటమ్ చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి, దీంట్లో మళ్ళీ చెక్స్ వచ్చినాయండి. జార్జెట్ క్వాలిటీలో చెక్స్ వచ్చినాయండి. చూడండి, మీకంటే వీడియోలో కనపడతలేదు మేడం గారు. చూడండి, చాలా బాగుంది. ఇదిగోండి పల్లో, పల్లో బ్లౌజ్. ఇదిగోండి చెక్స్ అంటే మీకు ఇదిగోండి ప్లెయిన్ మీద అయితే కనపడుతుంది మేడం గారు. చెక్ చెక్స్ మొత్తం శారీ మొత్తం చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, green colour, dark green colour అండి. కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ ఇచ్చాడండి. ఇది గ్రే కలర్ అండి. అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఏనండి. చూడండి, ఇది బోర్డర్ చూడండి మేడం గారు, చాలా బాగుంది. మీకు స్క్రీన్ మీద కలర్ వేరే విధంగా కనపడుతుందండి. గ్రే కలర్, గ్రే కలర్కి కనకాంబరం కలర్ బార్డర్ ఇచ్చాడండి. పల్లో ఇదిగోండి, బ్లౌజ్కి మీకు బ్లౌజ్లో కనపడుతుందండి చెక్స్. డిజైన్ అయితే చాలా వెరైటీగా ఉందండి. నెక్స్ట్ డిజైన్ అండి. చూడండి బార్డర్ చూడండి, జార్జెట్ క్వాలిటీ మేడం గారు, స్మూత్గా ఉంటుంది. శారీ వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. శారీ మొత్తం వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఏనండి, అంతకంటే ఎక్కువ వెయిట్ ఉండదు మేడం గారు. చూడండి, జార్జెట్ బ్రాండెడ్ కంపెనీ అండి ఇది.
ఐటమ్ వచ్చేసి బ్రాండెడ్ కంపెనీ మేడం గారు. చూడండి, చాలా బాగుంది. చూడండి డిజైన్, క్యాట్లాగ్ ఐటమ్ అండి ఇది. చూడండి, సీ గ్రీన్ బార్డర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వచ్చింది మేడం గారు. ఇదిగోండి పల్లో, పల్లో బ్లౌజు డిఫరెంట్ గా ఉన్నాయండి ఈసారి designs. Green colour, green colour అండి, చాలా బాగుందండి డిజైన్ ఇది. బ్లౌజ్, బ్లౌజ్ అండి ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్ మేడం గారు. ఇవన్నీ కొత్త కొత్త డిజైన్స్ అండి. ఇవన్నీ ఇవన్నీ డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్ అండి, కొత్త ఐటమ్ వచ్చినాయి మేడం గారు. మేడం గారు చూడండి, వీటిల్లో మీకు ఏమైనా శారీ నచ్చితే మీకు స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నామండి. శారీ నచ్చితే వాట్సాప్ వాట్సాప్ ఫోటో పంపించండి మేడం గారు. మా ఛానల్ పేరు వచ్చేసి షిర్డీ సాయిబాబా శారీ మందిర్ అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మేడం గారు. ఓకే మేడం గారు, నెక్స్ట్ వీడియో.